వినిపిస్తుంది. Good morning.
Good morning అండి. ఏం జరిగింది నిన్న? 8 గంటల పాటు చర్చలు జరిగాయి. మొన్న చూస్తేనే 24 అసెంబ్లీ అన్నప్పుడే బయటకు వచ్చి మాట్లాడున్నారు, 24 అనేది చిన్న సంఖ్య ఏం కాదు, మా బలం ఇది, సో మాకు వెనకాల ధనబలం లేదు, వెనకాల ఆస్తులు, ఇవన్నీ కూడా చెప్పుకొచ్చారు. కానీ ఇప్పటికీ ఎంతో కొంత అంటే తక్కువగా ఉంది ఆ సంఖ్య, ఆ ఫిగర్ అనేది కన్సిడర్ చేస్తున్న సమయంలో మళ్ళీ దీంట్లోంచి కూడా కోత, 2 పార్లమెంట్ 21 మాత్రమే అసెంబ్లీ అంటే 3 అసెంబ్లీ సీట్లను మళ్ళీ తగ్గించుకున్నారు, ఒక పార్లమెంట్ స్థానం తగ్గించుకున్నారు. ఏ విధంగా అంటే ఎట్లా మీ పార్టీ బలాన్ని తగ్గించుకున్నట్టుగా కనిపిస్తుందని విమర్శలు వస్తున్నాయి. I think అధికార పార్టీ నుంచి కూడా సేమ్ అటాక్ అనేది స్టార్ట్ అవ్వచ్చు, ఎందుకంటే 24 ఇచ్చినప్పుడే మీరు పల్లకి మోసారు, నుంచోమంటే నుంచుంటాడు, కూర్చోమంటే కూర్చుంటాడు అంటే సీఎం నోటి నుంచే విన్నప్పుడు ఇప్పుడు మళ్ళీ ఈ ఫిగర్ అనేది ఇంకా తగ్గడంతో ఏ విధంగా చూడొచ్చు?
సో ముందుగా ప్యానెల్లో ఉన్న పెద్దలకి, inews వీక్షకులకి అందరికీ నమస్తే అండి. సో ఒకటి మేడం, ముందు janasena ఈ పొత్తు మొదలవడానికి ఈరోజు విజయవంతంగా పొత్తు అన్ని రకాల సీట్లు సర్దుబాటుతో సహా అన్ని జరగడానికి చాలా కీలకమైన పార్టీ janasena పార్టీ, కీలకమైన వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఆయన మొదటి నుంచి ఒకే మాట చెప్పారు. ఆ రోజు 2 సంవత్సరాల ముందు ఇప్పటం సభలో కూడా ఆయన చెప్పారు, ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలనివ్వనన్నారు. అదేవిధంగా రాష్ట్ర భవిష్యత్తు కోసం ఎన్ని త్యాగాల కన్నా సరే నేను సిద్ధపడతానని చెప్పేసి అన్నారండి. సో మొన్న 24 సీట్ల కోసం సర్దుకోవడానికన్నా ఈరోజు bjp వారు పొత్తుకి మళ్ళీ ఢిల్లీ వెళ్ళడం, అదేవిధంగా వారితో చర్చలు జరపడం, ఇవన్నీ కూడా చర్చలన్నీ విజయవంతంగా bjp ని కూటమిలోకి తీసుకురావడంలో కీలక పాత్ర పవన్ కళ్యాణ్ గారు వహించారు. ఈ రోజు ఈ పొత్తు అద్భుతంగా జరిగిందంటే దానికి కారణం పవన్ కళ్యాణ్ గారు.
అది వాస్తవమే, ఎందుకంటే టీడీపీతో పాటు పొత్తులోకి వెళ్ళినప్పుడు టీడీపీ అక్కడ ప్రస్తావించకపోయినప్పటికీ కూడా ప్రతి సభలో bjp ని హైలైట్ చేసింది జనసేనే, పవన్ కళ్యాణే.
రాష్ట్ర భవిష్యత్తు
ఈ పొత్తులకు సంబంధించి కూడా ఫస్ట్ లిస్ట్ అనౌన్స్ చేసినప్పుడు bjp కి సంబంధించి మాట్లాడింది కూడా పవన్ కళ్యాణే. సో దీంట్లో అదే భాగమా? 24 అసెంబ్లీ ప్రకటించినప్పటికీ కూడా సేమ్ అప్పుడు అధికార పార్టీ క్వశ్చన్ చేసింది, కేవలం అప్పటికప్పుడు 5 పేర్లు నోట్ చేసుకున్నారు, సో ఇది ముందస్తుగా ఏ ప్లానింగ్ లేదు, అది కూడా chandrababu చెప్పిన సీట్లే అనౌన్స్ చేస్తున్నారని.
అవునండి,
సో మీకు దీంట్లో bjp తీసుకుంటుందన్న డైలమా అప్పటి నుంచే ఉందా? అందుకే ఒక క్లారిటీ లేకుండా ముందుకెళ్ళిందా janasena?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు అధికార పార్టీ వైసీపీ వారు వాళ్ళ విమర్శలకి ఒక అద్దు ఆపు అన్నది ఏమి ఉండదండి. వాళ్ళు దేని గురించి అన్నా దేవుడి మీద కూడా కామెంట్ చేసే అంత అద్భుతమైన వాక్చాతుర్యం వాళ్ళ దగ్గర ఉంటది. తప్పును కూడా 10 సార్లు చెప్తే నిజం కింద ప్రూవ్ చేద్దాం ట్రై చేస్తారు. కాబట్టి వారి మాటలకి మనం ఏం ఇప్పుడు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు.
అదేవిధంగా రాష్ట్రం కోసం ఇప్పుడు bjp అన్నది పొత్తులోకి రావడం అన్నది దాదాపుగా janasena, తెలుగుదేశం, bjp విజయం దాదాపుగా ఖాయమవబోతుంది. ఆల్మోస్ట్ రానున్నదే ఈ janasena, తెలుగుదేశం, bjp ప్రభుత్వం అన్నది మనకి క్లియర్ కట్ గా తెలుస్తుంది. ఎందుకంటే మొన్నటి వరకు కూడా ఒక సందిగ్ధం ఉండేది, bjp ఎటు వెళ్తుంది, bjp స్టాండ్ ఏంటని చెప్పేసి. లాస్ట్ టైం కూడా మనం చాలా డిబేట్స్ లో మాట్లాడుకున్నప్పుడు janasena వైపు నుంచి మేము చాలా క్లియర్ గా చెప్పాం, ప్రస్తుతానికి janasena తెలుగుదేశం పొత్తులో ఉన్నది, త్వరలో ఖచ్చితంగా bjp చేరుతుందని చెప్పేసి అన్నాం. ఎందుకంటే ఇప్పుడు bjp చేరిందంటే మనం వెరీ క్లియర్ గా తెలుస్తుంది రాబోయేది ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ అనే, వైసీపీ అనేది పోతుంది అనేది మనకు క్లియర్ గా తెలుస్తుంది. ఇప్పుడు ఒక ఎంపీ స్థానం ఖచ్చితంగా 3 అసెంబ్లీ స్థానాలు కూడా janasena నుంచి తీసి bjp కి ఇవ్వడం జరిగింది. ఒకటి bjp అన్నది మా మిత్రపక్షం ఎప్పటి నుంచో, దాదాపుగా 2019 జనరల్ ఎలక్షన్ అయిన కాడి నుంచి కూడా 1 ఇయర్ నుంచి మేము bjp తో కలిసి ప్రయాణం చేస్తున్నాము. మిత్రపక్షానికి ఇవ్వడంలో తప్పు లేదంటే ఏదైనా సరే సీట్లు janasena పోటీ చేస్తుందా, bjp పోటీ చేస్తుందా, తెలుగుదేశం పోటీ చేస్తుందా అన్నది కాదండి. ఎన్ని స్థానాల్లో డెఫినెట్ గా ఇవన్నీ కూడా విజయం సాధిస్తాయి. ఖచ్చితంగా అల్టిమేట్ గా టార్గెట్ ఏంటంటే రాష్ట్ర ప్రయోజనాల రీత్యా వైసీపీ ప్రభుత్వాలు దింపాలన్నది.
ఎందుకు కాదు? No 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 no, అదే కనుక ఒక్క నిమిషం, ఎన్ని సీట్లు ఏ పార్టీకి కావాలనేదే మెయిన్ కాకపోతే కనుక నేను 8 గంటల పాటు చర్చలు ఎందుకు సాగుతాయి
ఏ ఏ సీట్లు తీసుకోవాలి దాని మీద వాళ్ళు చర్చించడం జరిగిందండి.
కదా?
ఒకటేనంటే సీట్ల సర్దుబాటులో ఏ పార్టీకి ఆ పార్టీ ఎక్కువ సీట్లు కావాలని అడగడం, అదేవిధంగా ఒక పార్టీ కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది, ఒక పార్టీ కొన్ని ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే అప్పుడున్న క్యాలిక్యులేషన్స్ ఇవన్నీ తీసుకుని వాళ్ళు ఏ విధంగా ఎందుకు వాళ్ళకి సీట్ కావాలని వాళ్ళు అడుగుతారు, లేదు లేదు ఆ సీట్ మాకు కావాలని చెప్పేసి ఈ 3 పార్టీలు కూడా డిస్కస్ చేయడం అవుతుంది. ఏంటంటే 8 గంటలు చర్చ జరిగింది కాబట్టి janasena కి ఎక్కువ రావాలి, లేదంటే 7 గంటలు చర్చ జరిగితే తెలుగుదేశంకి ఎక్కువ రావాలి, అటువంటిది ఏం లేదు.
నేను దాని గురించి చెప్పట్లేదు.
చర్చలు అనేది ఏంటంటే అల్టిమేట్ గా ఒక ఏకాభిప్రాయం.
సీట్ల పంపకాలనేది ప్రాధాన్యం కాదు అంటే, ఒక్క నిమిషం, సీట్ల ప్రాధాన్యం కాదు అంటే ఎవరికైనా కావాలని ప్రాధాన్యం కాదనుకుంటే మీరు ఫస్ట్ లిస్ట్ లో 24 మీకు కేటాయించినప్పుడు 24 అనౌన్స్ చేయలేదేమి? సీట్ల గురించి అసలు ప్రాధాన్యత లేదు కదా.
24 ఎక్కడ ఇప్పుడు 24 సీట్లను తీసుకున్నారండి. అంటే రేపు bjp వచ్చినప్పుడు కొన్ని సీట్లు ఏమైనా అవసరమైతే ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి వాటిని హోల్డ్లో పెట్టడం జరిగిందండి.
అదే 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 సీట్ల ప్రాధాన్యం అంటున్నాము, దాన్నే సీట్ల ప్రాధాన్యం అంటున్నాము. ఏదైతే bjp మాకు తప్పకుండా ఇన్ని కావాలని చెప్పి అంటున్నప్పుడు అది సీట్ల ప్రాధాన్యత లెక్క కిందకి వస్తుంది కదా, కాదంటారా?
అదే మేడం, ఇప్పుడు ఒకటేంటంటే అండి, కొంతమంది కొన్ని పార్టీల్లో అక్కడ ఉన్న క్యాలిక్యులేషన్స్ బట్టి అక్కడ విజయ అవకాశాలు బట్టి వాళ్ళు ఖచ్చితంగా ఆ సీట్ కావాలని అడుగుతున్న సందర్భాలు జరుగుతూ ఉంటాయి. అదే విధంగా ఇతర పార్టీలు కూడా వాళ్ళకున్న క్యాలిక్యులేషన్స్ చెప్పి వాళ్ళని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారు. అల్టిమేట్ గా వీళ్ళు ముగ్గురు కలిసి ఏకాభిప్రాయం వచ్చిన తర్వాత ఆ సీటు నిర్ణయించబడుతుంది. దానివల్ల 3 సీట్లు bjp కి అడగడం వల్ల bjp కి ఇవ్వాల్సిన అవసరం ఉన్నప్పుడు తెలుగుదేశం 7 సీట్లు ఇచ్చింది. అదేవిధంగా janasena పార్టీ నుంచి 3 సీట్లు ఇవ్వడం జరిగిందండి.
Okay, are you satisfied? Janasena సంబంధించి ఫస్ట్ నుంచి మేము బుజ్జగింపుల పర్వం చేస్తున్నాం కాబట్టి ఎక్కడ ఎటువంటి అనైక్యత లేదంటే గనక బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితులు లేవనుకోవచ్చు. ఒక్క నిమిషం అండి. ఎస్ రఘురామ్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
మార్నింగ్.